అప్పో దీపో భవ అనే పుస్తకంలోని మిగిలిన భాగాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పుస్తకాన్ని రచించిన వారు బ్రహ్మఋషి పితామహ patriji గారు. ఇక మిగిలిన భాగంలోనికి వెళదాం. నువ్వు ఏది చేస్తావో దాన్నే పొందుతావు. కర్మ సిద్ధాంతం ఏమి చెప్తుందంటే, నీ జీవితాన్ని నువ్వు వెలిగించుకోగలవు, ఇంకొకరెవరూ వెలిగించజాలరు. ఇది అర్థం చేసుకోకపోతే ఏమవుతుంది? తల్లిదండ్రుల మీద కోపం, ఉపాధ్యాయుల మీద కోపం, సంఘం మీద కోపం, ఆ దేవుని మీద కోపం. నువ్వేమీ చెయ్యవు, పక్కనోళ్ల మీద కోపం. వాడు నాకు చెయ్యలేదు, వాడి వల్ల నేను నాశనమయ్యాను, దేవుడు నాకిలా రాసిపెట్టి ఉన్నాడు, నేనేం చేస్తాను, నా చేతుల్లో ఏముంది? అంతా ఎంత మూర్ఖత్వం! సర్వశక్తివంతుడై ఉన్న మానవుడు ఖిన్నుడై ఉన్నాడు. తన ద్వారా తాను వంచితుడై ఉన్నాడు. తన కంటిని తన వేళ్లతోనే పొడుచుకుంటున్నాడు. పొడుచుకుని దేవుడు పొడిచాడంటున్నాడు, సంఘం పొడిచిందంటాడు. వాడి వేలు ద్వారానే వాడు వాడి కన్నును పొడుచుకుని తల్లిదండ్రులు పొడిచారు అంటాడు. గౌతమ బుద్ధుడు అప్పో దీపో భవ అన్నా, భగవద్గీతలో ఉద్ధరేదాత్మనాత్మానమన్నా, యేసు ప్రభువు as you sow so you can reap అన్నా ఒకటే మౌలిక సూత్రం, ఒకటే మౌలిక సత్యం. పరాధీనపు బ్రతుకుకు స్వస్తి పలకండి, స్వాధీనపు బ్రతుకుకు నాంది పలకండి. ప్రార్థనకు తిలోదకాలివ్వండి, సాధనకు హారతి పట్టండి, స్వాగతం పలకండి. అడుక్కునే బ్రతుకు ఎప్పుడూ పేదవాడి బ్రతికే, కష్టపడి పనిచేసేవాడి బ్రతుకు రారాజు బ్రతుకు. కనుక my dear friends, ఆధ్యాత్మికతలో ప్రప్రథమంగా చెప్పేదేమిటంటే, మీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. నీ వాస్తవం అనేది నీ నుంచే సృష్టించబడుతుంది. నీ వాస్తవం ఆకాశం నుండి ఊడిపడదు, వర్షధారలాగా రాదు. నీ యొక్క ఒళ్ళోకి ఏది తనంతట తానుగా వచ్చిపడదు. నీ ఒళ్ళోకి నీ ఒంట్లో నుంచి బయటకు వచ్చిందే వచ్చిపడుతుంది. ఆకాశం నుంచి నీ ఒళ్ళోకి ఏదీ రాదు. నీ లోపలి నుంచి ఉత్పన్నమై నీ ఒళ్ళోకి వస్తుంది. సాధకుడు తన సాధనా ఫలాన్ని తానే భుజిస్తున్నాడు. పక్కవాళ్ల సాధనా ఫలాన్ని నువ్వు భుజించజాలవు. నీ సాధనా ఫలాన్ని పక్కవాడు భుజించజాలడు. నీ సాధనా ఫలాన్ని పక్కవాడికి దారపుయ్యలేవు. అసంభవం. కుక్కతోకను వంకరగా ఉన్న కుక్కతోకను కాసేపు పట్టుకోవడం అదేం తిన్నగా అయ్యింది? దానిని నువ్వు పట్టుకుని ఉపయోగమేమిటి?
కుక్క తోకని కాసేపు పట్టుకోగానే కుక్క సంతోషిస్తుంది. ఆహా ఆహా, నా వంకర తోక తిన్నగా అయిపోయింది కదా అని చెప్పేసి వదిలిపెట్టగానే మళ్ళీ యథాతథమవుతుంది. నువ్వేం చేస్తావు? కుక్క తోకను తిన్నగా ఎట్లా చేస్తావు? ఇంకొక మనిషిని నువ్వెలా బాగు చేస్తావు? ఆ భావనే ఇంకొకడికి నేను వైద్యం చేయగలను, ఇంకొకటి రోగాన్ని నేను తీయగలను అన్న భావనే మౌలికంగా అసత్యం. కనుక మిత్రులారా, అప్పో దీపో భవ అన్న be a light on to yourself అన్నది పిరమిడ్ spiritual సొసైటీస్ యొక్క ఎంబ్లంగా స్థిరపరచబడి ఉంది. ఎలాగైతే భారత ప్రభుత్వానికి సత్యమేవ జయతే ఉందో, ఎలాగైతే రామకృష్ణ మిషన్కి ఆత్మనో మోక్షాయ జగత్హితాయ చ అన్న మోటో ఉందో, పిరమిడ్ spiritual సొసైటీస్కు మౌలిక సూత్రం ఏమిటంటే అప్పో దీపో భవ, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో, be a light on to yourself. చిన్నప్పటి నుంచే ఈ సత్యాన్ని నేర్పాలి. దీన్ని అందరూ ముసలివాళ్లైన తరువాత చెప్పి ఏం లాభం? ఇక్కడ పిరమిడ్ spiritual సొసైటీస్లో ప్రతివాడు వస్తాడు. మొట్టమొదటిసారిగా వస్తాడు. స్వామి ధ్యానం నేర్చుకోవాలి అంటాడు. ఒక క్షణం కళ్ళు రెండు మూసుకో, చేతుల్లో చేతులు పెట్టు, శ్వాస మీద ధ్యాస పెట్టు, ఇక పో అంటాం. స్వామి నువ్వు నా ప్రాబ్లమ్స్ను తీసేయలేవా అంటే, నేను నీ ప్రాబ్లమ్స్ను ఎందుకు తీసేయాలి, పో ఇక్కడి నుంచి, సాధన చేసుకో అని నిష్కర్షగా అంటాను. మా తల్లి అనారోగ్యంగా ఉందండి, మీరేమైనా చెయ్యండి అంటే, నా తల్లికే నేనేమీ చేయలేదు, నీ తల్లికేం చేస్తాను? నీ తల్లి ధ్యానం చేస్తే బాగుపడుతుంది, నువ్వు కూడా నీ తల్లికి ఏమీ చేయలేవు, నీకు నేను కూడా ఏమీ చేయలేను, ఎవ్వడూ ఏమీ చేయలేడు, నీ తల్లికి ధ్యానం నేర్పు. ఆవిడ ఇష్టపడి నేర్చుకుంటే, నేర్చుకోవడానికైనా ఆవిడ ఇష్టపడాలి, నేర్చుకోవాలి. మా అన్నగారు నా దగ్గర ధ్యానం నేర్చుకోలేదు. నా సొంత అన్న. ఆయనకు ఒంటి నిండా సొరియాసిస్ వచ్చింది. బాధపడుతున్నా నేను ఆయనకు నేర్పించగలనేంటి? ప్రపంచానికంతా ధ్యానం నేర్పించాను. ఆయన నేర్చుకోవడానికి ఇష్టపడలేదు, నేర్చుకోలేదు. ఆయన సొరియాసిస్ రక్తం కారుతూ అలాగే ఉంటుంది. ఏం చేస్తాం మనం? ఆయన నేర్చుకోవడానికి ఇష్టపడి ఎప్పుడైతే ధ్యానం చేస్తాడో అప్పుడు పోతుంది. డాక్టర్ వల్ల పోదు, మందుల వల్ల పోదు. అది ఆయన తెలుసుకున్నప్పుడు, అది ఆచరించినప్పుడు, సాధన చేసినప్పుడు ఆ సొరియాసిస్ పోతుంది. ఎందుకు పోదు? మా బాబులాగా పోతుంది.
My dear friends, my dear masters, my dear gods, మీ తలకాయ నొప్పిని మీరే పోగొట్టుకోవాలి. మీ కడుపు నొప్పిని మీరే పోగొట్టుకోవాలి. మీ కొడుకు కొడుకు చదువు మీరు చదవలేరు. ఎవరి చదువు వారే చదవాలి. చూసారా, ఎవరి ముక్తిని వారే సంపాదించుకోవాలి. నీ పరిముక్తిని, నీ మహాపరిముక్తిని నువ్వే సంపాదించుకోవాలి. ధ్యాన సాధన చేస్తే ముక్తి, ధ్యాన బోధన చేస్తే పరిముక్తి, జ్ఞాన ప్రచారం చేస్తే మహాపరిముక్తి. ప్రచారం చేస్తావా దాని ఫలితం పొందుతావు. ప్రచారం చెయ్యవా దాని ఫలం పొందవు. ఎవరి దీపాన్ని వారు సొంతంగా వెలిగించుకుందురుగాక. ఎవరి జీవితాన్ని ఎవరికి వారు ఇక సొంతంగా ఆనందమయం చేసుకుందురుగాక. ఎవరి శరీరాన్ని వారు అఖండంగా ఇక ఆరోగ్యమయంగా చేసుకుందురుగాక. మిత్రులారా, ఎవరి దీపాన్ని వారే వెలిగించుకోవాలి. కనుక మనం ధ్యానం చేద్దాం. ఎవరు ఎంత ధ్యానం చేస్తారో అంత లబ్ధి పొందుతారు. ధ్యానమంటే శ్వాసానుసంధానం ద్వారా, చిత్తవృత్తి నిరోధం ద్వారా, విశ్వమయ ప్రాణశక్తి ఆవాహన ద్వారా, నాడీమండల శుద్ధి ద్వారా, దివ్యచక్షువు ఉత్తేజితం, ఇదంతా వెరసి ధ్యానం. ధ్యాన సాధన ద్వారానే మన జీవితంలో వెలుగులు నింపబడతాయి. దీపావళి వస్తుంది, అంధకారం పోయి వెలుగులు వస్తాయి. ధ్యానం ద్వారానే దీపావళి. ఏక్ హీ ఏక్ ధ్యాన్ విధాన్ నామ్ హై శ్వాసానుసంధాన్. అందరూ హాయిగా కూర్చొని చేతుల్లో చెయ్యి పెట్టుకుందాం, కళ్ళు రెండు మూసుకుందాం. బ్రహ్మర్షి patriji. బుద్ధత్వం అంటే జ్ఞానోదయ స్థితి. ఈ నేపథ్యంలో గౌతమ బుద్ధుడు ప్రవచించిన నాలుగు ముఖ్య సూత్రాలు సదా శిరోధార్యం. రెండున్నర వేల సంవత్సరాల క్రితం చెప్పినప్పటికీ ఈ ఆర్య సత్యాలు ఇప్పటికీ చర్చనీయాంశం కావటంతోనే వాటి యొక్క సత్యసంధత స్పష్టమవుతున్నది. ముఖ్యంగా ఆనాపాన సతి, శ్వాస మీద ధ్యాస. ధ్యానంను పాటించే పిరమిడ్ spiritual సొసైటీస్ మాస్టర్లకు బుద్ధుని బోధనలు భగవద్గీత ప్రబోధాలు. ఎడిటర్. నాలుగు ఆర్య సత్యాలు. మున్నెన్నడూ వినని విషయాల మీద నాలో జ్ఞానం ఉదయించింది. ఈ ఆసక్తికరమైన వాక్యం బుద్ధుడు స్వయంగా తన ప్రజ్ఞతో కనుగొన్న నాలుగు ఆర్య సత్యాల గురించి ప్రస్తావిస్తోంది. బుద్ధుళ్ళు వచ్చినా రాకపోయినా సత్యాలు ఎప్పుడూ ఉంటాయి. అటువంటి సత్యాలను ప్రతి బుద్ధుడు ఈ ప్రపంచానికి ఆవిష్కరిస్తాడు. అవి శాశ్వత సత్యాలు, కాలంతో మారవు. సామాన్యులు ఉపరితలాన్నే చూస్తారు, కానీ ఆర్యుడు వస్తువులను యథాతథంగా అవి వాస్తవంలో ఎలా ఉన్నాయో అలా చూస్తాడు.
మొదటి సత్యం దుఃఖాన్ని గురించి చెప్తుంది. ఒక వేదనగా దుఃఖం అంటే సహించడం కష్టమైనదని. ఎవరికైనా గాని జననం, ముసలితనం, వ్యాధి, అంతిమంగా మరణం అన్నవి తప్పవు. ఎవ్వడూ ఈ అనివార్య దుఃఖ కారణాలకు అతీతుడు కాదు. తీరని కోరిక కూడా దుఃఖమే. మనము ద్వేషించే వస్తువులతో, మనుషులతో సంబంధం పెట్టుకోవాలనుకోము. అలాగే మనం ప్రేమించే వాటి నుంచి వేరుగా ఉండాలని కోరుకోము. మనం పెంచుకున్న కోరికలు ఎలాగైనా అన్ని వేళలా తీరవు. మనకు ఇష్టం లేనిది, కోరనిది మన మీద రుద్దబడుతుంది. కొన్నిసార్లు అటువంటి అనుకోని, ఆశించని అసంతోషకర పరిస్థితులు భరించరానివి, బాధాకరాలు అవుతాయి. బలహీన అజ్ఞాన జనం అటువంటి పరిస్థితులలో మార్గాంతరం లేక ఆత్మహత్య తమ సమస్యలకు పరిష్కారమైనట్లు ఆత్మహత్యకు పాల్పడతారు. నిజమైన సుఖం అంతరంగంలో ఉంది. సంపద, అధికారం, గౌరవాలు లేదా విషయాలలో సుఖం లేదు. అటువంటి లౌకిక ఆర్జితాలు బలాత్కారంగా, అన్యాయంగా ఆర్జించినవైనా, అవి పక్కదారి పట్టినా, వాటి మీద అనురాగం పెంచుకున్నా అవి దుఃఖహేతువులవుతాయి. సొంతదారులకు దుఃఖాన్ని కలిగిస్తాయి. దుఃఖానికి కారణం తృష్ణ లేదా రాగం. ఇది రెండవ ఆర్యసత్యం. తృష్ణ నుంచి విచారం, తృష్ణ నుంచి భయం వస్తాయి. తృష్ణ నుంచి పూర్తిగా భయపడ్డవానికి విచారం లేదు, భయం అంతకంటే లేదు. ఈ తృష్ణ అనేది అందరిలోనూ ఉండే బలమైన అంతర్గత మానసిక శక్తి. జీవితంలోని అన్ని రకాల రుగ్మతలకు కారణం ఇదే. ఈ తృష్ణే అది స్థూలమైన, సూక్ష్మమైన సంసారంలో పునర్జన్మలకు దారితీస్తుంది. కానీ అన్ని రకాల జీవితాలకు మనిషిని అంటిపెట్టుకునేటట్లు చేసేది అదే. మధ్య మార్గాన్ని అనుసరించి నిర్వాణ పరమానందాన్ని పొందినప్పుడు మాత్రమే దుఃఖం, తృష్ణ రెండూ కూడా ధ్వంసమవుతాయి. మూడవ ఆర్యసత్యం దుఃఖాన్ని పూర్తిగా నిరోధించడం. ఇది బౌద్ధుల పరమ లక్ష్యమైన నిర్వాణం. అన్ని రకాల తృష్ణలను పూర్తిగా నాశనం చేయడంతోనే ఇది సాధ్యమవుతుంది. నాలుగవ ఆర్యసత్యం అష్టాంగ మార్గం. ఇది నిర్వాణాన్ని చేరే ఒకే ఒక్క తిన్నని మార్గం. ఇది పూర్తిగా ఒక కొసకు పోయి బుద్ధిని బలహీనం కావించే కఠోర నియమాలతో శరీరం కృషించును కృషింపును చేపట్టదు. రెండో పక్కకు పోయి నైతిక ప్రగతిని అడ్డుకునే విషయాల లంపటంలో మునిగిపోదు. అంటే మధ్యేయ మార్గం ఇది.
ఇందులో ఈ దిగువ తెలిపిన ఎనిమిది అంశాలు ఉన్నాయి. సమ్మా దిట్టి అంటే సమ్యక్ దృష్టి, సమ్మా సంకప్ప అంటే సమ్యక్ సంకల్పం, సమ్మా వాచ అంటే సమ్యక్ వచనం, సమ్మా కమ్మంత సమ్యక్ కర్మ, సమ్మా అజీవ అంటే సమ్యక్ జీవనం, సమ్మా వాయామ సమ్యక్ వ్యాయామం, సమ్మా సతి అంటే సమ్యక్ స్మృతి, సమ్మా సమాధి అంటే సమ్యక్ సమాధి. ఒక వ్యక్తిని మలినమైన వ్యక్తిగానో లేదా మలినము కాని వ్యక్తిగానో చేసేవి అతని ఆలోచనలే. అతడి ఆలోచనలు అతని స్వభావాన్ని మలుస్తాయి. మంచి ఆలోచనలు ఒక వ్యక్తిని ఎలా పైకి తీసుకుని వెళతాయో దుష్టాలోచనలు అతనిని క్రిందికి నెడతాయి. ఒక్కొక్కసారి ఒకే ఒక ఆలోచన ప్రపంచాన్ని పరిమార్చగలదు లేదా రక్షించనుగలదు. మంచి చెడు శక్తులు అంతర్గతంగా అందరిలోనూ ఉన్నాయి. ఇహ ప్రపంచంలో మనము ఈదులాడుతున్నంతకాలం ఈ దుష్ట శక్తులు అనుకోని సమస్యల్లో మనలను చెదరగొట్టే బలంతో ఉపరితలానికి వస్తాయి. ఆర్హతత్వాన్ని పొంది ఒకసారి వాటిని పూర్తిగా నాశనం చేస్తే మన విజ్ఞాన స్రవంతి పూర్తిగా పరిశుద్ధమవుతుంది. మానవాళి మధ్య ఉన్న ఎక్కువ తక్కువలకు కారణం ఏమిటి? ఈ అసమతౌల్య ప్రపంచాన్ని మనం ఎలా వివరించగలము? ఈ అసమానతలకు కారణం ఉండైనా ఉండాలి, లేదా లేకుండా ఉండాలి. కారణం లేదనుకుంటే అప్పుడది శుద్ధ యాదృచ్ఛికమవుతుంది. బుద్ధి ఉన్నవాడెవడు ఈ అసమానతలకు కారణం అంధదైవయోగమని, శుద్ధ యాదృచ్ఛికత అని అనడు. ఈ ప్రపంచంలో ఎవరికైనా ఏదో ఒక కారణంగా అతనికి తగిందే జరుగుతుంది. సాధారణ తెలివి ఉన్న మనుష్యులు మామూలుగా అసలు కారణాన్ని గాని కారణాలను గాని గ్రహించలేరు. దృశ్యమాన ఫలితానికి ఉన్న అదృశ్య కారణం లేదా కారణాలు అవశ్యం ఈ ప్రకృత జన్మకి చెందినవి అయి ఉండవలసిన అవసరం లేదు. అవి దగ్గరి లేదా సుదూర పూర్వజన్మలకు చెందినవై ఉండవచ్చు. దూర సంవేదన గ్రహణ శక్తితో గాని, తన సంజ్ఞానాత్మక జ్ఞానంతో గాని బాగా ఎదిగిన ఋషులకే మామూలు భౌతిక నేత్రానికి చూడసాధ్యము కాని సంఘటనలను చూడడం సాధ్యమవుతుంది. మన సుఖదుఖాలకు కారణం మనమే. మన స్వర్గాన్ని మనమే సృష్టించుకుంటాము. మన నరకాన్ని మనమే సృష్టించుకుంటాము. మన కర్మకు మనమే శిల్పులము. బుద్ధ దర్శనం అనే పుస్తకం నుంచి ఇది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు అప్పో దీపో భవ అనే పుస్తకం పూర్తయింది. రేపటి నుంచి మరో భాగంలో మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.